ఏంటి డిఫరెంట్గా ఉంది అనుకుంటున్నారా? చూసేయండి వీడియో కంటిన్యూస్గా, మీకే అర్థమవుతుంది ఏంటి అనేది.
హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా అని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే కనుక ఒక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్లో కూల్ కూల్గా ఏదైనా తినాలనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది కదా. సో అందుకనే కూల్ కూల్గా sweet desert అయితే ప్రిపేర్ చేశాను. దీని పేరు వచ్చేసి badam pirni అనమాట. ఈజీగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అనేది కంటిన్యూస్గా స్కిప్ చేయకోకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాము.
ఇంక ఈ రెసిపీ కోసం అయితే గిన మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, హాఫ్ లీటర్ మిల్క్ ప్లస్ అలాగే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ రైస్ ఉంటే బాస్మతి రైస్, లేదంటే నార్మల్ రైస్ అయినా నానబెట్టి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇంకా ఒక ట్వంటీ ఆర్ థర్టీ బాదములు గింజలు వచ్చేసి నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇంకా ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, ఇది హాఫ్ లీటర్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ వచ్చేసి ఒక ఫోర్ మెంబర్స్కి అయితే సర్వ్ చేసుకోవచ్చు అండి మనము. లేదు ఇంకా ఎక్కువ కొంచెం మంది ఉన్నారంటే కనుక ఒక లీటర్ అయితే మనకి ఆటోమేటిక్గా సరిపోతుంది. ఇదైతే కనుక నాకైతే కనుక ఫోర్ మెంబర్స్కి అయితే ఈక్వల్గా సరిపోయింది. మా ఫోర్ మెంబర్స్కి అయితే మాకు సరిపోయింది అనమాట. ఇంకా పాలు మొత్తం ఇలా తీసేసి ఒక గిన్నెలో పెట్టేసి, అంటే వాటర్ ఏమి యాడ్ చేయవద్దు, టోటల్ ఫుల్ క్రీమ్ మిల్క్ మొత్తం అలానే పెట్టేసేయాలన్నమాట. ఇలా ఒక పొంగు రాచిన తర్వాత మనకి సిమ్లో పెట్టేస్తే మీగడ కడుతుంది. ఆ మీగడని తీసేస్తూ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. అప్పుడు కొంచెము పాలు అనేది మీగడ వస్తుంది కదా, ఆ మీగడ అనేది మనం డిజాల్వ్ ఇలా స్పూన్తో తిప్పుతూ అన్నామంటే ఆ మీగడ అనేది ఆ పాలలో కలిసిపోయి ఒక మంచి క్రీమీ టెక్స్చర్ లాగా బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది పాలు. సో అందుకోసం అయితే కనుక హాఫ్ లీటర్ అయితే వాటర్ యాడ్ చేయకోకుండా ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక టెన్ టు ట్వంటీ బాదము, ఇంకా ఎక్కువ మంది ఉన్నారంటే కొంచెం ఒక థర్టీ అయినా వేసుకోవచ్చు. నేను ఫోర్ మెంబర్స్ అని చెప్పాను కదా, సో అందుకనేసి ఒక ట్వంటీ బాదం గింజలు తీసుకున్నా, ఇలా పొట్టు తీసేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల రైస్, నానబెట్టుకున్న రైస్, ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులోకి కొంచెం పాలు కానీ లేదా వాటర్ అయినా వేసేసి కొంచెం గ్రైండ్ ఏమంటారు కచ్చా పచ్చగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మరీ కచ్చా పచ్చగా కాకుండా మీడియం సైజులో మన దోశ బ్యాటర్ ఎలా పడతామో అలా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకో మీకు కనిపిస్తుంది కదా, నేను స్పూన్తో అంటే ఇలా జారుతుంది పలుకులు పలుకుల్లాగా, అలా పట్టేసుకోవాలన్నమాట. అలా పట్టేసుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఈ కాగుతున్న పాలు ఉన్నాయి కదా, పాలల్లో వేసేసి మంచిగా స్టిర్ చేసేసుకోవాలి. అంటే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం రైస్ వేసాం కాబట్టి రైస్ అనేది ఉంటలు కడుతుంది కదా, సో అందుకనేసి కలుపుతూ ఉండాలి. ఒక five minutes or twenty ten minutes కలుపుతూ ఉంటే ఉంటలు కట్టుకోకుండా ఉంటుంది. ఎక్కడైనా ఉంటలు తగిలినా కూడా మనం గరిటెతో గిన్నెకేసి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ ఉంటలు అనేవి ఆటోమేటిక్గా కరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
ఉంటలు కరిగిపోతూ ఉంటాయి. ఇంక ఈ మిశ్రమం అంతా మనకి కొంచెం థిక్ పేస్ట్ లాగా రావాలన్నమాట. అంటే మన థిక్ క్రీమ్ ఎలా వస్తుందో మనం గరిటె ఇలా జారు విడిస్తే అలా రావాలి. ఇంకా నేను ఇంకా ఇక్కడైతే కనుక ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ యాడ్ చే మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే యాడ్ చేసుకోండి. లేదంటే ఇంకా ఇలా నా దగ్గర అయితే వెనీలా ఎసెన్స్ లేదనేసి వెనీలా కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్ తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసేసి డిజాల్వ్ చేసేసి అది యాడ్ చేసేసాను. ఫ్లేవర్ కోసం మాత్రమే అండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే యాడ్ చేసేసుకోండి. ఇంకా టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకున్నాను. షుగర్ వచ్చేసి five to six tablespoons అయితే మనకి సరిపోతుంది ఆటోమేటిక్గా. షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. నేను నెయ్యి వేసేది అన్నం క్లిప్ అనేది మిస్ అయింది. సో కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కానీ చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా లాస్ట్లో మనం స్టవ్ బంద్ చేస్తాము అన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఇలా కచ్చా పచ్చా చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసి కలిపేసుకోవాలి. ఎందుకంటే అక్కడక్కడ మనం తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా థిక్కు ఒక పేస్ట్ లాగా, ఒక క్రీమీ టెక్స్చర్ లాగా వస్తుందన్నమాట. ఇలా ఇలా వచ్చినప్పుడు మనము స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ ఇంతేనండి. వెనీలా ఎసెన్స్ ఒక్కటి మీ దగ్గర ఎన్ని ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే కనుక కస్టర్డ్. నేనైతే నా దగ్గర వెనీలా లేదనేసి కస్టర్డ్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే స్మెల్ వెనీలా ఫ్లేవర్ రావడానికి యాడ్ చేశాను. ఇలా కూల్ అయిపోయిన తర్వాత మనకి ఇలా పేస్ట్ లాగా తయారవుతుంది. ఈ పేస్ట్ ఈ విధ ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక బౌల్స్లో కానీ లేదా గ్లాసులలో కానీ వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పెట్టుకున్నామంటే మనకి ఐస్ లాగా ఫామ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి badam pirni అంటారండి దీని అయితే కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను కదా, హాఫ్ లీటర్ వచ్చేసి ఖచ్చితంగా ఫోర్ మెంబర్స్కి అయితే ఈక్వల్గా సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆ ఫ్లేవర్స్ కానీ తినేటప్పుడు కానీ మొత్తం ఎలా ఉన్నిందంటే కుండ లస్సీ, కుండలో లస్సీ ఉంటుంది, అది కుండలో అది లస్సీ లాగానే ప్లస్ ఫ్లేవర్ కూడా కుల్ఫీ ఫ్లేవర్ లాగా అలా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా ఆసంగా ఉండింది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు అయితే గిన. ఇంకా నేనైతే గిన ఆఫ్టర్నూన్ చేసి పెట్టేశాను. ఇంక ఈవినింగ్ అయితే సర్వ్ చేశాను. ఇలా మొత్తం అంతా గిన్నెలలోకి తీసుకున్న తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవడమే అనమాట. ఇది మెయిన్లీ వచ్చేసి పిల్లలైతే కనుక బాగా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే చాలా బాగా తిన్నారనమాట. అంటే టేస్ట్ అయితే కనుక చాలా బాగుంది. సో అందుకనేసి ఇద్దరు అయితే కనుక ఫోర్ మెంబర్స్ ఫోర్ కప్స్ అయితే కనుక ఖాళీ చేసేసారు ఆ రోజు అయితే కనుక. ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మంచిగా చల్ల చల్లగా చాలా బాగుంటుంది అనమాట. లేదు అనుకుంటే అలాగే సర్వ్ చేసుకోవాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేయకోకుండా కొంచెం కూల్ తగ్గిన తర్వాత ఆటోమేటిక్గా తినేయచ్చు. అది కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు ఇలా మనము బౌల్ని టర్న్ చేస్తే అది కింద పడకూడదు అనమాట. అప్పుడు మనం తినవచ్చు. చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Prasumohanvantillu. Subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. సో చూస్తున్నారు కదా, టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా మంచిగా వచ్చిందనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు bye bye, take care friends.